మానం మర్యాద ఏమీ లేవు సాక్షికి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు సాక్షి గురించి మాట్లాడుతూ, సాక్షి చాలా రోజుల నుంచి నన్ను వేధిస్తుంది అని చెప్పేసి మీరు వ్యాఖ్యలు చేశారు. అసలు బాధిత మహిళ కొన్ని నెలల కిందట వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి తనతో పాటు వర్క్ చేసేటువంటి కొంతమందిని, అదేవిధంగా వాళ్ళ యూనియన్లో ఉన్నటువంటి కొంతమందిని పట్టుకొని మీ దగ్గరకు వచ్చి ఇదే బందాపు సతీష్ మీద, మీ వ్యక్తిగత పిఏ మీద బాధిత మహిళ మీకు కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీరందరి ముందు ఆవిడను తిట్టిన మాట వాస్తవం అవునా కాదా? ఆవిడ బాధిత మహిళ ఆమెకి జరిగినటువంటి అన్యాయానికి, ఆవిడకి జరుగుతున్నటువంటి హెరాస్మెంట్కి ఆవిడ ఫస్ట్ సాక్షి దగ్గరికి వెళ్ళలేదు, ఆవిడేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, ఆవిడ ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, ఎస్పీ దగ్గరికి వెళ్ళలేదు, పోలీసుల దగ్గరికి వెళ్ళలేదు. ఫస్ట్ ఒక మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న జిల్లా మంత్రి.